హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. దాదాపు 2-3 వీక్స్ బ్యాక్ అనుకుంటా Lucky కోసం అయితే కొన్న షాపింగ్ ఇది. ఇది Lucky కోసం కొన్నదే అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను వీడియో అనేది షూట్ చేయలేదు. అంటే వీడి కోసం ఏం తీసుకున్నా అనేది మీతో అయితే షేర్ చేసుకోలేకపోతున్నాను. ప్రతిరోజు అనుకుంటూనే ఉన్నాను ఫ్రీ టైంలో చేయాలి వీడియో చేయాలి అని చెప్పేసి. ఇప్పుడైతే టైం కుదిరిందనమాట. మా వాడికి Maxలో ఆ రోజు ఏం కొన్నాం అనేది ఇప్పుడైతే మీకు చూపిస్తాను. రే రే ఆగు. ఇదిగో ఇదిగో నీవే డ్రెస్సులు చూపిద్దాం. యశ్లు ఇదో ఇదిగో మా
స్టిక్కర్ స్టిక్కర్.
వాడి కోసం బుజ్జి ప్యాంట్ అండి. ఈ ప్యాంట్ కాస్ట్ వచ్చేసి 299. ఎత్తుకొని వసూలుకి ఎత్తుకో.
ఆ ప్యాంట్కి స్టిక్కర్ ఉంది, అది కాదు, ఇది.
ఇదో ఇంకేంది ఇంకేంది
అదే కూడా అంతే.
ఇదా
వనుకుంటా.
వీడియో చేయనీరా నన్ను. ఇది ఇటుంటుంది నాకు. 299 అండి కాస్ట్. సూపర్గా ఉంటాయి క్వాలిటీ. బుజ్జి ప్యాంట్ మా వాడికి. ఇలాంటివి ఉన్నాయి. మొత్తం అన్నీ తీసేస్తున్నానండి, ఎందుకు సార్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయడము. ఇది వచ్చేసి బుజ్జి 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 నిక్కర చూడండి. ఇది కూడా 299.
వావ్, వీరికి సరిపోతుందమ్మా ఇది.
సరిపోతుంది. కొంచెం పెద్దగానే తీసుకున్నాడు డాడీ, ఉన్నీలే అని. ఇది 499 అండోయ్.
కొంచెం బాగుంది.
అమ్మా బాబా, ఇది నేను చూడనే లేదు, లేకపోతే నేను కొనేదాన్ని కదా. ఇంత చాలా కాస్ట్ అనుకుంటా. ఇంత ఉంది, అది ఎంత ఉంది బుల్లి నిక్కర. ఇది 499. ఒక టాప్ వస్తుంది, ఒక శారీ వస్తుంది. ఏదేమైనా పిల్ల డ్రెస్సులే రేట్ ఎక్కువ. ఇది 399 అండి. ఇది కూడా బుజ్జి ప్యాంటే. ఇది బుజ్జి నిక్కర్లు. ఇది నాకు తెలిసి తక్కువే ఉంటుంది, 249 ఇది. ఫాస్ట్గా చూపిస్తానండి. అన్ని కలర్స్ ఉన్న కలర్సే తీసుకున్నారు ఈయన, ఎందుకోబ్బా. ఇది కూడా 249. చూడండి ఫ్రెండ్స్,
రెండు సేమ్ ఉన్నాయి.
సేమ్ ఉన్నాయి. ఇది కూడా ప్యాంట్ కొంచెం అలాగే ఉంది. ఎందుకో మా ఆయన ఉన్న కలర్లే తీసుకున్నారు. ఇది బాగుంది, హైలైట్గా ఉంది. ఇది 249 అండి. ఇది కూడా నీకే ఇస్తాను నాన్న, నీకే ఇదిగో తీసుకో.
ఇది నీది స్వీటీ, దీంట్లోనే ఉండిపోయింది. అలాగే ఇది ఆల్రెడీ చూపించేస్తున్నాను వీడియోలలో. నీ ప్యాంట్ చూపించాను అప్పుడే. ఇది కూడా 499 అండి. చూడండి, ఇది కూడా 499. ఇక్కడికి ప్యాంట్ల గోల నిక్కర్ల గోల అయిపోయిందనమాట. సో ఇవి వచ్చేసి ప్యాంట్లు అండ్ నిక్కర్లు. మేమైతే నిక్కర్లే అంటామండి, మీరేమంటారు కామెంట్ చేయండి.
షర్ట్లు ఏం తీసుకోలేదమ్మా?
మళ్ళీ నవ్వుకోమాకండి. బిల్లులు కూడా దీంట్లోనే ఉండిపోయినాయి. ఎందుకో వీడియో వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు వచ్చేసి వస్తుంది. ఇవి షర్ట్లు అండి. ఇదిగో
అయ్యో, ఈ బుద్ధి బుద్ధి లిప్టిక్ నాన్న.
షర్ట్లు, దీంట్లో కూడా నిక్కరు ఉండిపోయింది ఒకటి. ఇదెంత దీని కాస్ట్? లోపల ఉంది. 249 అండి ఇది కూడా. ఇప్పుడు షర్ట్లు ఆల్రెడీ ఒక షర్ట్ యూజ్ చేశాను నిన్న పార్కుకి వెళ్ళినప్పుడు, కొత్తది అది కూడా. ఇది 149 అండి షర్టు. బాగున్నాయి కదా. ఏంటంటే Maxలో క్వాలిటీ సూపర్గా ఉంటుందండి, నిజంగా సూపర్ అంటే సూపర్ క్వాలిటీ Maxలో. అరే ఏంటన్నీ ఇన్ని నిక్కర్లు తీసుకున్నాడు. ఇది కూడా నిక్కరే, మొత్తం అన్నీ కలిపేసినారా? షర్ట్స్ 1 2 3 4 5 6 7, ఏడే నా షర్ట్స్. ఓకే, ఇది చూపించేసిన. ఇది కాలర్ టైప్లో, ఇది కూడా బాగుందండి. ఇది 349. ఇది సూపర్గా ఉంది, చూసారా ఎంత బాగుంది కదా. ఇది బనియన్ లాగా 149 ఇది. సో ఇది ఎంత? ఇది 169 అండి, 169 ఇది. ఇది 149. మ్యాక్సిమం ఆ రోజు మా వాడికే మొత్తం ఎక్కువ బిల్ అయిపోయింది. ఇంక ఇది వైట్ మామూలుగా అయితే తీసుకోకూడదని అనుకున్నాం, ఎందుకంటే మాసిపోతుంది కదా అని చెప్పేసి. కానీ కొద్దిసేపు వేసిన లుక్ బాగుంటుంది కదా అని తీసుకున్నాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా వాడి షర్ట్లు కామెంట్ చేయండి. ఇదిగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. ఏ ఏడ్చినావంటే దెబ్బ పడతాయి నీకు. అది చూడు బుజ్జోడు చూడు ట్యాబ్లో ఎంత బాగా బుజ్జిగా ఉన్నాడో. నువ్వెందుకు ఎప్పుడు ఏడుస్తుంటావు? మీ లక్కీ బ్యాడ్ బాయ్ అంటారు. ఏం ఆసక్తిగా వింటున్నావురా, ఏమర్థమవుతుంది నీకు?
నా ఫేవరెట్
ఇదో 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 చూడు. ఓకే ఫ్రెండ్స్, మా వాడి బట్టలన్నీ ఇవే అన్నమాట. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. తీసుకో తీసుకో.
అప్పటి నుంచి నాకు ఇప్పుడు ఫ్రీ టైం అయితే కుదిరి మీకు ఇవన్నీ షేర్ చేసుకుంటున్నానండి. మా బుజ్జోడి బట్టలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి friends. Bye. Sweety video stop చేస్తారు.